ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్న ఈ తోట వచ్చేసి 45 డిగ్రీల నుంచి 50 డిగ్రీల మధ్యలో ఎండ కాసిన టైంలో అయితే ఈ మొలకలు అయితే నాటడం జరిగింది. ఇప్పుడు అప్పుడు కాసిన ఎండలో ఈ టమాటా చెట్లు అనేటివి ఇప్పుడు అయితే ఇట్లున్నాయి. దీనికి ఏమేం చేసినాడు అనే విషయాన్ని అయితే ఈ రైతుని అయితే అడిగి తెలుసుకుందాం మనం. అయితే ఇంత ఆహ్లాదంగా ఉన్నాయి ఈ టమాటా చెట్లు లెక్క చూస్తుంటే అసలు ఎట్లుందంటే ఈ మామిడి చెట్లలో అయితే చూస్తా అంటే కళ్ళు మాకే తిరుగుతున్నాయి. ఇప్పుడు ఈ టమాటా మా ఊరు ఏరియాలో ఎవరిది కానీ లేదు. తర్వాత పూడ్చినవి అయితే ఉన్నాయి, కానీ కాపు మీద ఉండేటివి అయితే లేవు. అవంతా పూత మీద ఉన్నాయి ఇవి, కానీ కాయలు మాగినాయి దీంట్లో. ఈ స్టేజ్ లో ఉన్న చెట్లు అయితే ఇవే. ఈ రైతుని అయితే మనం డీటెయిల్స్ అయితే క్లారిటీ గట్టి కనుక్కుందాము, చూద్దాం ఆ ఎండలో ఎట్లా బతికిచ్చినాడు, ఎంత కష్టపడినాడు అనే విషయం అయితే. కాదు, నా ఎప్పుడు నా ఇది టమాటా నాటింది?
ఏప్రిల్ 10వ తారీఖు 10, 15 మధ్యలో నాటినాము.
10-15. అప్పుడు ఎండలే మాత్రం ఉన్నా
అప్పుడు ఎండలేమో 30 దాకా 35 నుంచి 40 దాకా ఉన్నాయి. కాకపోతే మేము నాటే ముందుగా ఏం చేసామంటే పేపర్ వేసిన తర్వాత ఈ సాలుకు పెట్టినాము ఒక 3-2 తల్లు తర్వాత
పేపర్ మొలకలు నాటింటివి లేదు అప్పటికి, మొలకలు నాటిలా.
నాటకనే పేపర్ వేయినాక 2 తల్లు నీళ్ళు సార్లు నీళ్ళు పెట్టి మళ్ళీ ఒక 2-3 రోజులు గ్యాప్ అయినాక మళ్ళీ నాటినాము. ఎందుకంటే ఈ సాలుకు నీళ్ళు పెట్టేదానివల్ల భూమి కూలింగ్ అవుతుంది, ఎండావరి వెళ్ళిపోతుంది, మళ్ళీ బాగా బతికింది. మేము 10,000 మొక్కలు నాటినాము, కనీసమైన ఒక క్రేట్ కూడా ఎక్కువ నాట్లా, అంతా బాగా బతికినాయి.
ఆ టైంలో నారేం రేటు ఉన్నా?
ఆ టైంలో రూపాయి 10 పైసలు,
నువ్వేం రేటు కొంటివే?
రూపాయి 10 పైసలే
రూపాయి 10 పైసలు ఇస్తే రైతుకి నర్సరీ వాళ్ళకి నువ్వు?
ఇచ్చే ఏకపోతే వాళ్ళు ఊరికేస్తారా వాళ్ళు సామాన్య వల్ల.
సర్లే అయితే ఇప్పుడైతే అప్పుడు మళ్ళీ ఏమన్నా సాగునాట్లేక అయితే మొలకలు పన్నే లేదైతే
మళ్ళా యాదో ఒక పిడికి నారు పడింది, బాగా బతికి సెటిల్ అయిపోయింది.
అంటే 2-3 గ్రేట్లకి ఎంత సెటిల్ అయిపోయింది నీకైతే?
కాకపోతే మాకు ఈ మామిడి తోట ఉంది వల్ల కొంచెం కూలింగ్ మాకు అనిపిస్తూ ఉంది.
కాదనా, అప్పట్లో నీతో పాటు నాటిన రైతుల పరిస్థితి ఏమన్నా ఎట్లుండిందినా?
అప్పుడు ఎండలు ఎక్కువైపోయి నాతో పాటు మలక చచ్చిపోయినాయి ఎక్కువ వాళ్ళకు. ఆ పక్కన భూములు నాటినారు వాళ్ళు, చచ్చిపోయినాయి. మళ్ళీ 2-3 సార్లు పూడ్చినారు, గమ్మునైపోయినారు.
గుమ్మ అయిపోయినారు మొత్తానికి అయితే. ఇప్పుడు ఆ టైంలో అయితే మేము కూడా కొద్దిగా నాటి తెంగిన మాకు కూడా సక్సెస్ అయితే గల. కానీ నీకైందంటే ఇది ఏమేమి చేసినావు తర్వాత కాదనా, మొలకలు మళ్ళీ ఎట్లా బెడ్లకి నీళ్ళు వేసి నాటితే ఎట్లా పేపర్?
బెడ్ నీళ్ళు వేసే కింద ఈదులకి 2 తొల్లి పెట్టిన తర్వాత మళ్ళీ పేపర్ అయిన తర్వాత వెళ్ళి నీళ్ళు పెట్టి నాటినాము, బాగా బతికినాయి. మీకు
కాదనా, ఇప్పుడు నర్సరీలోంచి పగిరి తెచ్చుకున్నాం కదా, తెస్తా అంటే చెట్టు కింద పెట్టేటివి ఎండకి వేసింటివేనా?
ఇలా తెస్తా అంటే ఓ 2-3 రోజులు చెట్టు కింద పెట్టినా, ఎండలోనే పెట్టేసి పొద్దున్నే మధ్యాహ్నం సాయంత్రం రోజుకు 3 సార్లు 4 సార్లు నీళ్ళు పోసినా. అట్లా 4-5 రోజుల తర్వాత ఆ నర్సరీలో ఏం చేస్తారంటే నెట్టు కింద కొంచెం కూలింగ్ మెత్తగా నారు మనం ఎండకేస్తే బాగా బతికేకి ఆస్కారం బాగుంటుంది కాబట్టి ఎండలో వేసి మళ్ళీ 4 రోజులు నీళ్ళు పోసి మళ్ళీ నాటినా, గట్టితనం కోసం
అయితే ఇంకా బాగా గట్టి అయిపోయింది పగిరి. గట్టితనం వచ్చినాక నాటినావు,
నాటినాను. దానివల్ల మళ్ళీ బాగా బతికింది.
బాగా బతికింది. ఎన్ని కట్టల పేపర్ నా ఇది?
ఇది 5 కట్టల పేపర్
5 కట్టల పేపర్. పేపర్ వేసే ముందు ఏమైనా బెడ్లకి ఏమైనా ఎరువు పోసింటివా? ఎట్లా ఏం ఎరువులు వేసి ఉన్నా?
వేసినాము ఎరువులు, ఏదో రకరకాల గ్రోమోలు ఇచ్చినారు.
ఓకే. కాదనా, ఇప్పుడు నర్సరీలోంచి పగిరి తెచ్చుకున్నాం కదా, తెస్తా అంటే చెట్టు కింద పెట్టేటివి ఎండకి వేసింటివేనా?
ఇలా తెస్తా అంటే ఓ 2-3 రోజులు చెట్టు కింద పెట్టినా, ఎండలోనే పెట్టేసి పొద్దున్నే మధ్యాహ్నం సాయంత్రం రోజుకు 3 సార్లు 4 సార్లు నీళ్ళు పోసినా. అట్లా 4-5 రోజుల తర్వాత ఆ నర్సరీలో ఏం చేస్తారంటే నెట్టు కింద కొంచెం కూలింగ్ మెత్తగా నారు మనం ఎండకేస్తే బాగా బతికేకి ఆస్కారం బాగుంటుంది కాబట్టి ఎండలో వేసి మళ్ళీ 4 రోజులు నీళ్ళు పోసి మళ్ళీ నాటినా, గట్టితనం కోసం
అయితే ఇంకా బాగా గట్టి అయిపోయింది పగిరి.
గట్టితనం వచ్చినాక నాటినావు.
నాటినాను. దానివల్ల మళ్ళీ బాగా బతికింది.
బాగా బతికింది. ఏమైనా కోలేరు ఏమన్నా
లే దెబ్బ మటుకు ఒక లోటు తిన్న పల్సా కాడ.
కూలింగ్కి ఏమన్నా వేస్తావా?
ఈ పూలకి ఏమి వేసిలా, ఏమి వేసిలా, పేపర్ వేసినా అంతే.
కూలింగ్కి ఏమి ఇలా పేపర్ వేసినావు. అది సిల్వరా వైట్ ఇది?
వైట్.
ఏం రేటు పడే కట్టప్పుడు?
అప్పుడు కట్టు వచ్చి 2550.
1200 అంటే అదే ఆ కంపెనీ వస్తామే, కొత్త కంపెనీ ఉంది అనుకున్నా అయితే నేనైతే.
రెండు
2550 మామూలుగా మల్చింది అయితే ఇది డబుల్ హోలు.
డెబ్బై రోజులు
డబుల్ హోలు ఎన్ని గంటల పేపర్నా?
5 4 కట్టల పేపర్
4 కట్టల పేపరు, 10,000 నారు.
10,000.
అప్పటికి 1200 మొలకలు. ఏం నా పరిస్థితి ఇప్పుడు? మళ్ళీ ఎన్ని రోజులకి ఏమేమి మందులు వదులుతీవి, ఏం మందులు ఎట్లా ఎట్లా కొడుతీవి? ఇప్పుడు ఈ కట్లు కొత్తవే పాతవే ఏం పరిస్థితి అంటే నువ్వు ఇంత స్టాండర్డ్గా ఈ పంటను తీసినావంటే నువ్వు వచ్చేసి నీ చెట్లాడ ఏం దొబ్బేం లేడా, నువ్వు ఏం చేస్తావు ఇప్పుడు ఇట్లా చేసినావంటే దీని డీటెయిల్స్ అంతా క్లారిటీ చెప్తే మా రైతులు నెక్స్ట్ ఇయర్కి ఏమైనా ప్రిపరేషన్, తర్వాత ఇప్పుడు ఏం చేయాలా, ఈ వానలు ఎట్లా పడుతున్నాయి, ఎండలు అట్లా కాసినాయి కదా, అప్పుడు ఎండలంతా అట్లా పడిపోయా.
అప్పుడు ఎండలో ఏం చేయాలి, నేను వారానికి ఒక తడి 2 తడి ఈదులు పెడతా ఉంటే ఆ తర్వాత మరగను స్పేరింగ్ మందులు ఎక్కువ నీళ్ళు కూడా ఎక్కువ ఎండలేనప్పుడే నీళ్ళు పెట్టినా.
అంటే ఎండ లేనప్పుడు అంటే
ఎండలో నడిస్తే ఆవులు ఎక్కువైపోతుంది, శాంతంగా ఉండే కోసం ఎండలేనప్పుడు నీళ్ళు పెట్టినా.
అయితే సాయంకాలము పొద్దున్న అట్లా టైంలో నీళ్ళు పెట్టినావు అయితే, వేడి లేనప్పుడు నైట్ టైంలో నీళ్ళు కట్టేది అట్లా పనులు చేసినావు అయితే అంతా అట్లా చేయబట్టి ఈ మొలకలు బతికినాయి.
పెట్టినాము. బాబా తిని స్ప్రేలు చేసినా వారానికి స్ప్రే అట్లా చేసింటా.
స్ప్రేలు ఎన్ని స్ప్రేలు చేసింటావు ఇప్పటికి? వారానికి ఒక స్ప్రే మొత్తం మీద ఒక 10
10 లేదు 6, 6, 7 చేసింటా.
6 7 చేసినావు. ట్రిప్ మూడు ఎన్ని వదిలినావు అయితే?
డ్రిప్ రిమోట్లో 3 వేలు.
3. 3కే ఇంత సక్సెస్ అయిందా?
3,000 3 మూటలు వదిలినా. మళ్ళీ వచ్చి 14 30 14 30 3 మూటలు హోల్ పెట్టి వేసినా.
అది గ్రోమోర్ ఎరువునా?
గ్రోమోర్లు 50 కిలో మూట.
50 కేజీల మూట అదే కాదు. ఈ కట్లు ఎట్లా ఎట్లా నాటింది?
అవి
కట్లు నువ్వే నాటేస్తావా?
ఈ కట్లు లేదు, పక్కన వేరే కూలి మేము ఉండే ఇద్దరు మనుషులు ఏడ నాటేది మేము. మళ్ళీ ఇద్దరు కూలి పెట్టించి వాళ్ళకు 5-6 వేలు ఒప్పందం ఇప్పించి నాటించిన.
4 కట్ల పేపర్కి 6,000 ఒప్పందం డబ్బులు కట్టి
ఎందుకంటే వాళ్ళు నాట్ల మామిడి చెట్లు ఆడడం అని చెప్పి మాకు గిట్టుబాటు కాదంటే ఒట్టు ఒప్పందము.
ఒట్టు ఒప్పందంనా? కాదు, ఈ 14 35 50 కిలో మూటలు ఉన్నాయి కదా గ్రోమోర్ ఎరువు, ఎట్లా ఎన్ని రోజులు వేసినావునా? అంటే ఈ చెట్లు ఏ వయసులో ఉన్నప్పుడు వేసినావు?
ఈ రెండో పూరు ఫస్ట్ పూరు అయిపోయి రెండో పూరుకు వస్తాయనగా వేసిన.
అంటే అప్పటికి ఎన్ని రోజులు ఏంటి చెప్పు?
ఇప్పటికి అప్పుడు 40 రోజులు, 40 రోజులు బొక్కలు పెట్టేసినాం.
40 రోజులు మొలక నాటి 40 రోజులకి అయితే బొక్కలు పెట్టేసినావా? అంతకుముందు డ్రిప్ ఎరువులు ఏం వదిలింటివి చెప్పు?
అంతకుముందు వచ్చి 28 20 0, మళ్ళీ వచ్చి కోకోలా ఒక మూట,
గ్రోమోర్ ఎరువు, కోకోలా ఓ మూట. కోకోలా యాడ్ చేస్తావునా?
కోకోలు వచ్చి మానపలో వచ్చిన.
మదనపల్లి తెచ్చినావా? మామూలుగా స్ప్రేలు యాడ్ చేస్తావా?
స్ప్రేలు వచ్చి మానపలో 2 సార్లు వచ్చిన, మా గ్రోమర్లో 2 సార్లు వచ్చిన, కొత్తకోటలో 2 సార్లు వచ్చిన, 6 స్ప్రేలు పని.
లేకపోతే క్యాన్లు లిక్విడ్లు ఏదో వదిలినావా?
లిక్ can వదిలినా గ్రోమోర్లు, అది ఏం దాని పేరు నాకు తెలీదు, గ్రోమోర్లు ఇచ్చినారు.
ఎన్ని రోజులు అప్పుడు వదిలినావు దాన్ని?
అది పూడ్చిన 20 రోజులు వదిలే, 15 రోజులు 20 రోజులు వదిలే.
మళ్ళా ఇంకేమన్నా వదిలినావా?
ఏందో డ్రిప్ ఎరువు ఒకటిను క్యాన్లు వదిలే.
క్యాన్లు వదిలినావు. మళ్ళీ ఏమన్నా వదులుతావా? క్యాన్లు కానీ ప్యాకెట్లు కానీ?
మళ్ళీ క్యాన్లు వదిలే, ప్యాకెట్ వదిలే.
ఏం ప్యాకెట్లు అవి?
ఏందో గ్రోమర్లు ఇచ్చారు అంతే, పేరు నాకు తెలియదు.
ఏందో గ్రోమర్లు ఇచ్చారా? దాని పేరు అదేనా? కాదనా? ఇంక అంటే ఇప్పుడు నువ్వు తెచ్చే మందులన్నీ మదనపల్లిలో ఒకటి, కొత్తకోటలో ఒకటి, ములకల చెరువులో ఒకటి, 3 రకాలు తెచ్చినావు.
మూడు రకాలు ఇప్పుడు మానవులు 3 సార్లు ఇచ్చిన.
మదనపల్లిలోనే 3 సార్లు. కాదనా? ఈ పుర్రి ఎన్ని కేజీలు పట్టింది
ఒక మూట పట్టింది ఇప్పటికి.
మూట? ఏం రేటు పడుతుంది కేజీ?
మూట అయిపోయింది. కేజీ వచ్చి మూట వచ్చి 6,000 రూపాయలు.
ఇవి కట్టిన వాళ్ళు కూలిపాట్లు ఏం రేట్లు ఉన్నాయా?
కట్టిండే కూలిపాట్లు వచ్చి 250, 270 ఇచ్చిన.
అంటే ఉండూరు వాళ్ళే, ఆటో వాళ్ళు లేకన్నా ఆటో వాళ్ళు అయితే వేరే.
వాళ్ళు ఉండూరు కాబట్టి బయట ఆటో లేక వేరే కూలి ఎక్కుతుంది.
అయితే నీకు కట్టిన కూలిపాట్లు అయితే రేటు తక్కువే పడింది. ఇది ఎట్లా తెల్లవారి ఎంత పడింది?
తెల్లవారి కేజీ 120 రూపాయలు.
ఇప్పుడు ఖర్చు ఏమాత్రం వచ్చిందినా?
ఖర్చు 1,00,000 రూపాయలు దాటింది, 1,10,000 అట్లా అయింది.
లక్ష దాటింది. ఏందా నువ్వు చెప్పే రీజనబుల్గానే ఉన్నాయి అన్నీ, నువ్వు రేటు మాత్రం ఏంది ఖర్చు ఎక్కువ చెప్తున్నావా?
ఎక్కువ వచ్చింది. దున్నితావని ఖర్చు, పేపర్ వేసినతావని ఎరువులు మూటలు, గ్రోమోర్లు ఎరువు మూటలు 17,000.
ఇది
అది ఆ గ్రోమోర్లో ఎకరాకు వచ్చి 22 రకాలు ఏమిస్తారు, అది 18,000. అన్ని రకాలు ఇస్తారు, పొటాష్ కనుక సూపర్ అన్ని.
తెచ్చి దేనికి దుక్కు చల్లింటివా?
దుక్కి దుక్కి బెడ్లో పోయినా.
బెడ్లే పోయింటివా? కాదనా? ఇప్పుడు అంతా సక్సెస్ఫుల్గా చేసినావు, కాయలు కూడా బాగా దగ్గర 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 4-5 అడుగులు ఉంటుంది తోట. ఇది 4 ఉంటుంది,
తోట ఉంటుంది 4-5 ఉంటుంది.
అన్ లెవెల్ ఉంది కాబట్టి 4 5 5 6 లేదు, 4-5 అడుగులు వచ్చింది.
5 అడుగులు ఉందిలే.
అయితే 40-50 డిగ్రీలు మళ్ళా మొలకలు నాటిన తర్వాత 50 డిగ్రీలు ఎండ చూసేసి కదా, 46 46 47 కాదనా?
మళ్ళీ చూసి ఏమన్నా చూసింది.
ఇప్పుడు కోతకు వచ్చేదానికి ఎన్ని రోజులు పడుతున్నాయి ఇంకా?
ఇప్పటికి ఈ తోట పూడ్చి 70-75 రోజులు అయింది. ఆడాడతా షాంపులు అయినాయి. ఇంకో వారం లోపు షాంపులు కటింగ్ పడాలనుకుంటా ఉంటా.
ఇప్పుడు ఏమాత్రం ఉన్నాయి మార్కెట్లో రేట్లు?
మార్కెట్లో అయితే పెద్ద బాక్స్ వచ్చి మానవుల బాక్స్ వచ్చి 500 పోతుంది, 500 2000 దాకా పోతుంది. చిన్న బాక్స్ వచ్చి 700, 900, 1000 రూపాయలు దాకా పోతుంది. మాకు మొలకలచెరువు దగ్గర కేజీ అనమండి. ఆడైతే ఒక 700 1250, 1300 పోతా ఉంది.
700 నుంచి 1200 వరకు పోతుంది. ఇప్పుడు పరిస్థితి ఎట్లుంది?
పోతుంది. ఈ
నువ్వైతే ఈ 2-3 రోజుల్లో మార్కెట్లోకి వెళ్ళిపోతావు.
2-3 రోజులు పడుతుంది అనుకో, 4 రోజులు వారం పడుతుంది అనుకుంటాను. మాయిన అక్కడక్కడ మాయినయ్యి
చూద్దాం మన పరిస్థితి ఎట్లుంటుంది ఏమైనా సంగతి. ఎంత కష్టపడి పంట చేసిన దానికైతే నారైతే రూపాయి పెట్టుకున్నావు.
కొన్ని వాళ్ళు పుణ్యాతులు మంచోళ్ళు, మంచి నారు ఇచ్చినా కాబట్టి మా పంట బాగా బాగుంది. బురకావట్లో పెట్టినారు జేసీ దివాకర్ రెడ్డిని, ఆ నారు ఇచ్చినాడు మంచిది. దేవుందయ్య కాయలు బాగా కాస్తే ఆయన టెంకాయ కొట్టాల
ఇంకా ఏంది నా కాయలు కాసేది? ఇన్ని కాసినాయి చాలదేమన్నా నీ కాయలు? ఫ్రెండ్స్, ఈ టమాటా నారైతే 4వ నెల అయితే మనమే ఇచ్చినాం నారైతే. అంటే ఇలాంటి రైతులకైతే చాలా మందికి ఇచ్చినాము, ఒకరిద్దరు అయితే బతికించలేకపోయినారు. కానీ ఈయన అయితే భలే సక్సెస్ఫుల్ గా బతికించిన నారైతే. మేము కూడా నాటినాం మా బుట్లో 2 గంటల పేపర్ వేసి, కానీ పెద్ద ప్రయోజనం లేదు. కోలేరు దోడడం వల్ల అయితే మన మొలకలు అయితే పెద్దగా బతకలేదు.
వాడిపోయినాం మేము.
ఈయనవైతే బాగా నీళ్లు కట్టేసి బాగా నాటినాడు కాబట్టి ఒక్క ట్రే కూడా మళ్ళీ నారు తెచ్చి నాటలేదు. సక్సెస్ కి వచ్చేసి మెయిన్ కారణం వచ్చేసి మొలకలు నాటక ముందే పొద్దున సాయంకాలం కూడా 2-3 తూర్లు అయితే నీళ్ళు అయితే బాగా కట్టినాడు. అంటే ప్రతి వారానికి 2 రోజుల నుంచి 2 తూర్లు లేదంటే 3 తూర్లు సాయంకాలం కానీ పొద్దున కానీ బాగా క్లైమేట్ కూల్గా ఉన్న టైంలో అయితే బాగా నీళ్ళు అయితే ఈదులు కట్టినాడు. రెండో విషయం, బెడ్కి కూడా బాగా ఫుల్గా నీళ్ళు పెట్టేసేసి మొత్తం అంతా భూమి అంతా కూలింగ్ తెప్పించేసి ఈ ఎఫెక్ట్ అయితే ఆయనకైతే మొలకలు బతికినాయి. అట్లా కూడా పొద్దున సాయంకాలం అట్లా నీడ వస్తుంది కదా, మామిడి చెట్ల నీడ కూడా దాని ఎఫెక్ట్ కూడా చూపించింది. చూపించడంతో అయితే మంచి పంట అయితే దిగుబడి అయితే బాగానే వచ్చింది. తోట అయితే బాగా వాటర్ పెట్టుకోవడం వల్ల ఈ మొలకలు బాగా బతికినాయి. పగిరి కూడా ఎండకైతే ఒక 4-5 రోజులు పెట్టినాడు. మనం నర్సరీలో కూడా 40, 42 రోజులు నారైతే నర్సరీలో నుంచి తెచ్చుకున్నాడు. మళ్ళీ 7 మళ్ళీ 4-5 రోజులు పెట్టుకున్నాడు. పగిరిని మాన కింద పెట్టుకొని నీళ్ళు పోసుకున్నాడు. ఈ జింకలు మేయడం వల్ల మళ్ళీ 2-3 క్రేట్లు నాటినాడు. లేకుంటే ఒక్క మొలక కూడా మళ్ళీ రీప్లాంటేషన్ అయితే లేదు. ఇది అయితే ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టండి. నచ్చకపోతే ఏమైనా కానీ మా మిస్టేక్స్ ఏమైనా ఉంటే తెలుసుకున్నాం, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే మాకు తెలుస్తుంది కదా. మీరు చేయకుండా గుమ్న వీడియో చూసి నచ్చింది నచ్చలేదని గుమ్న అంటే కుదరదు.